హ్యాపీ శ్రీరామనవమి. ఈరోజు గుడికి పోయి దర్శనం చేసుకొని పులిహోర తిని వచ్చి భోజనం చేసి అన్నదానం తిని వచ్చి ఇంట్లో పడుకున్న తర్వాత ఒక అమ్మాయి ఫోన్ చేసి నాతో ఎలా మాట్లాడుతుందంటే, ఫస్ట్ టైం, నాగరాజు గారు బాగుంటాయండి, మీ బాగుంటాయండి, మీరు బాగా చేస్తారు. అరే ఏమన్నా అర్థం ఉందా? అమ్మ, ఆ వాయిస్ రికార్డ్ చేశాను నేను, మొత్తం పెట్టాను. వాయిస్ రికార్డ్ మొత్తం పెడుతున్నా, మీరు వినండి. వీడియో కాల్ చేయమన్నా వీడియో కాల్ చేశారు. అసలు అమ్మా దేవుడా, వాయిస్ మొత్తం వినండి. అది అమ్మాయా అబ్బాయా లేకపోతే ఏంటి, ఇట్లా ఎంతమందిని ఆడుకుంటున్నారు, అది ఏంది, లేకపోతే నిజమా, నా మీద నిజంగా ప్రేమ? మీరే చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చెప్పండి. ఎవరు
నంబర్ పెట్టారు కదా ఇన్స్టాలో, శిల్ప.
మీరే ఫోన్ చేశారు ఇందాక?
అదే అదే నేనే చేసా. ఇంకేంటి ఫెస్టివల్ ఎలా, స్పెషల్ ఏంటి?
ఏముంది, పులిహోర అన్నదానం.
అవునా, తినేసారా?
తినకుండా
మీ ఫ్రెండ్స్ ఎవరు రాలేదా ఫెస్టివల్కి?
అలా ఎవరి ఇంట్లో వాడే.
అవునా.
ఎవరు మీరెవరు? శిల్ప ఎక్కడ?
శిల్ప తిరుపతి.
అవునా, ఏం చేస్తుంటారు?
ఖాళీ, బీటెక్ అయిపోయింది. ఖాళీ, మీ వీడియోస్ చూస్తుంటాను, కామెడీ వీడియోస్.
ఏంటి మేడం?
మీ వీడియోస్ చూస్తుంటాను రెగ్యులర్గా. మాట్లాడాలని చేశా ఇన్స్టాలో.
ఓకే, thank you. Tirupati వస్తూనే ఉంటాం మేము, నెలకోసారి 2 నెలలకు ఒకసారి.
ఎప్పుడు వస్తుంటారు?
మేము ఇంకో 10 రోజుల్లో వస్తాం. తర్వాత ఒక ఈవెంట్ కూడా ఉంది తిరుపతిలో, తిరుపతిలో కూడా వస్తాం, అందరూ వస్తాం.
ఎవరెవరు?
ఉప్పల్ బాలు, సత్య, బషీర్ మాస్టర్, అందరూ వస్తాం. 18, 19, 20, 3 రోజులు ఉంది ఈవెంట్.
అవునా అవునా. లేడీసా? లేడీస్ ఎవరు రారా?
లేడీస్ కూడా వస్తారు, ఉషా వాళ్ళు వస్తారు.
ఎవరెవరు?
వాళ్ళు ఉంటారు కదా, ఉషా వాళ్ళంతా ఉన్నారు, లజ్జవతి వాళ్ళంతా వస్తారు.
అవునా. మీ క్లోజ్ ఎవరబ్బా? మీ ఫ్రెండ్ క్లోజ్ ఎవరు?
నాకు ఎవరు క్లోజ్ లేరు, అందరు ఒకటే, అందరు క్లోజే ఉంటారు.
అందరూ ఒకటేనా?
అందరు క్లోజే ఉంటారు.
లేడీస్ ఫుల్ క్లోజ్ ఉంటారబ్బా మీతో.
నాతో ఉంటారు, అందరూ ఉంటారు.
అవునా.
మీ వాయిస్ ఎంత మాట్లాడటం అట్లా
ఇంకేంటి అంటే?
స్లోగా స్మూత్గా డీప్గా వస్తుంది వాయిస్.
అవునా? నచ్చలేదా?
నచ్చలేదు కదా మేడం, బాగానే ఉంది కానీ మీ వాయిస్ అంటున్నా.
అవును.
బాగానే ఉంది, బాగానే ఉంది.
అవునా? Thank you.
మీరు ఎట్లా
ఏంటి మీ లైఫ్ ఎలా ఉంది?
అంతే మీరు ఎలా మాట్లాడుతున్నారంటే, ఏం చేస్తున్నారు, అన్నం తిన్నారా, బాగున్నారా అట్లా మాట్లాడుతున్నారు
అంటే?
స్లోగా అట్లా.
అవునా? మీది ఒక ప్రోగ్రామ్ ఉండేది కదా అప్పుడు బిగ్ బాస్ లాగా, అది సూపర్, అది సూపర్ అసలు.
అవును, మీకు అది నచ్చిందా?
అది నచ్చింది. ఇంకా నచ్చాయిలే.
ఏం చెప్పు, ఏం నచ్చాయి?
వాడితో, తనతో,
మర్చిద్దా.
మచ్చతో కామెడీ సీన్స్, అది ఇది, స్వాతి నాయుడుతో. తను మీకు ఫ్రెండా, క్లోజా స్వాతి?
తెలుసు, క్లోజే, బాగానే ఉంటుంది.
అవునా?
అందరు క్లోజ్గా ఉంటారు, అందరు బాగానే ఉంటారు, మాట్లాడతారు, ఇప్పుడు మాట్లాడతారు.
అవునా? నాకేమో తనతో మాట్లాడాలని కోరిక, తనేమో మాట్లాడదు.
రోజు
స్వాతి
ఆమె ఒక టైపు.
అదే బిజీగా ఉంటుంది ఎప్పుడు. మాట్లాడాలని మెసేజ్ చేస్తే ఏదో అకౌంట్ డీటెయిల్స్ అవి ఇవి పెట్టుద్ది.
అయిందా? బాగా అయిందా?
ఎవరి దగ్గర ఉన్నాయి అమౌంట్?
అంతేగా, ఇవాళ రేపు ఎవరి దగ్గర ఉండే డబ్బులు
అంటే అంటే లేడీస్తో మాట్లాడటానికి కూడా మనీ కావాలా తనకి?
ఏమో.
మెంటల్ మొఖంది, మెంటల్ మొఖంది. ఇంకా ఆ పిల్ల కత్తెర పాప ఎవరు? తను బాగుందా?
అంతా హ్యాపీ మేడం, అందరూ హ్యాపీ.
తనతో మీ తనతో మీ జోడి సూపర్ కదా కత్తెర పాపతో.
అవును.
బా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందబ్బా మీది ఏదో. మీ డ్యాన్స్ ఉంటుంది, అదిరిపోద్ది ఆ బీచ్లోను.
అవును, బాగుంటుంది బీచ్ సాంగ్. అవును, ఎస్.
బా చేస్తాను, ఉండు ఒక సెకండ్. హలో, బిజీనా?
చెప్పండి.
ఎక్కడున్నావు?
ఇంటికాడ.
అవునా, ఇంకేంటి విశేషాలు చెప్పాలి.
ఏముండదండి, తింటాం, పనుకోవటం, వీడియో చేసుకోవటం అంతే, శనిపోవటం నేనుంటే.
అవునా?
మీరు ఒకసారి వీడియో కాల్ చేస్తారా?
వీడియో కాలా? ఇప్పుడా? ఇప్పుడా?
చేయండి మేడం,
ఎందుకు?
కావాలి చేయండి.
ఎందుకు?
మీరు అబ్బాయా అమ్మాయా అని మాకు డౌట్ ఉంది. అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఫేక్ కాల్, నాకు ఫేక్ కాల్ ఎక్కువైనాయి.
అవునా? ఏ ఇంకమ్మా, నేను ఆ టైప్ కాదు.
అవును మేడం, ఒకసారి చేస్తే మునిగిపోయింది.
ఇప్పుడా? వేసుకున్నాక చేస్తా, ఇప్పుడు వద్దు.
ఇది
వితౌట్లో ఉన్నా.
తోడున్నావు, అర్థం కాలే.
వితౌట్లో ఉన్నా
ముఖం చూపించడానికి ఏమైంది?
బెడ్రూమ్లో. అయ్యో అయ్యో, రా చెప్పేస్తా. Hello hello, చెప్పు.
hello, మరి ఎవర్రా నువ్వు? ఎవరురా ఇప్పుడు వీడియో కాల్ చేసినావు, క్లారిటీ అవ్వట్లేదు.
దేవుడా,
దేవుడా కాదు, క్లారిటీగా అవ్వలేదు. నేను క్లారిటీగా అవపడ్డా, నా గుండు చూపించా, నా బట్ట చూపించా, నా ముఖం చూపించా, ముక్కు చూపించా. నువ్వేంటి బట్ట లేకుండా ముసుగు ముసుగు మాయ మాయ చూపిస్తున్నారు?
ముసుగు ముసుగు ఎక్కడుంది ఇక్కడ?
అమ్మా ఇలాంటి చాలా చూసినావు అమ్మా. ఒరే బాబు, అట్లా ఫేక్ కాల్ చేసి పోరగాళ్ళు ఆగమవుతారా
ఎవరు?
మీరు ఫోన్ చేసేటోళ్ళు.
నేను ఎందుకు చేస్తా?
ఇప్పుడు నువ్వు అట్లా ఆ టెంప్టింగ్ వాయిస్తో మాట్లాడుకుంటూ అట్లా వీడియో కాల్ చేసి మసక మసక ఆ బాడీతో బొమ్మలు బట్టలు లేనట్టుగా చూపించి అట్లా చేస్తే అకౌంట్లో ఎవడే డబ్బులున్నా కొడతాడు గ్యారంటీగా. ఇప్పుడు నేను చూసినా నీకే కాదు ఎవరికైనా.
నాకా? అక్కర్లేదు, నాకు అక్కర్లేదు అలా.
ఇప్పుడు నేను మరి నాకు క్లియర్గా చూపి చూపించలేదు నువ్వు. నాకు నీవు ఏం అవసరం లేదు, నీ ముఖం చూపి నువ్వు అబ్బాయి అమ్మాయి అని తెలుసుకుందామంటే అట్లా చూపిస్తారా మరి?
చెప్పు ఇంకేంటి? చేయండి వీడియో కాల్.
వీడియో కాల్ చేయొద్దులే, ఇంకా ఎందుకు అయిపోయా నువ్వు అబ్బాయి అని ఫేక్ అని తెలిసిపోయా నాకు. నువ్వు అబ్బాయి, ఫేక్ కాల్ ఇది.
నేనా? ఇంకమ్మా
ఏంటి
అమ్మాయిని అబ్బాయి అయితే నీకెందుకు చేస్తా?
నేను ఏదో మా అంత డూపు, ఎంతమంది ఆగమవుతారో ఎట్ట ఏమో. బెట్టింగ్ యాప్లు ఒక రకం అయితే ఇది ఒక రకం యాప్. సర్లే, నేను ఆడవాళ్ళకి పడేవాను కాదు, ఎన్నో ఆడవాళ్ళకి పడేవాను కాదు.
ఏమండి?
నేను ఎంతమంది అమ్మాయిలతోనూ ఎగిరినా, ఎంతమంది అమ్మాయి 45 మంది ఫోక్ సాంగ్లు తీసినా ఎంతమందితోనో పట్టుకుని ఎగురుతున్నా. కానీ ఓన్లీ షూటింగ్ వరకు పర్పస్ వరకే. మనకి ఫ్యామిలీ బంగారం అంటే అమ్మాయి, నా పిల్లం ఉంది, అమ్మ నాన్న వ్యవసాయం, నా జీవితం ఇది.
అవునా?
మీరు ఎంతమంది కాల్ చేసినా కూడా మనం పడేది లేదు, తగ్గేది లేదు. ఓకేనా? కట్ చేయగా సర్లే, కానీ ఫేక్ కాల్.
అవునా? ఎందుకు మాట్లాడవా? మాట్లాడకూడదా?
మ్యాచా? ఏ మ్యాచ్?
మాట్లాడకూడదా అంటున్నా.
మాట్లాడవచ్చు. నాకు వీడియో కాల్ చేయమంటే చేతివి, కార్ రాకుండా మాయమవుతుంది.
మరి మాట్లాడచ్చు కదా, వీడియో కాల్ ఎందుకు?
ఇక నాకు మాట్లాడటానికి నీతో నువ్వు ఇప్పుడు దేని సరే సరే ఏం మాట్లాడుతుంది చెప్పు. నేను నీకు నెంబర్ ఇచ్చి ఇన్స్టాగ్రామ్లో మీకు నెంబర్, వీడియోలు బాగుంటే నెంబర్ కావాలంటే ఇచ్చిన.
ఏమైనా మాట్లాడచ్చు.
దేనికంటే ఏమో పాపం చాలా మంది నన్ను అడుగుతుంటారు యూట్యూబ్ గురించి, ఫేస్బుక్ గురించి డౌట్లు అడుగుతుంటారు. అన్నయ్య లేకపోతే అబ్బాయి బాబాయ్ అన్నయ్య లేకపోతే సార్ ఇట్లా మెసేజ్ పెడతా ఉంటారు. నేను వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా చెప్తూ ఉంటాను. మీరు కూడా ఆ బాబతే అని చెప్పి నేను నెంబర్ ఇచ్చాను. మీరు ఫోన్ చేసేమో, హలో బాగున్నావా, అన్నం తిన్నావా, ఏం చేస్తున్నావు అని అడుగుతున్నా.
అంత కసిగా ఉంటావని, అంత కసిగా చేస్తుంటావు కదా వీడియోస్, వీడియో సాంగ్స్.
ఏంటిది వీడియోసా? కసిగా చేస్తుంటానా? నీకు నాలో నచ్చింది ఏంట్రా?
మా పిల్లతో రొమాన్స్ ఉంది కదా, కొత్త కాకపోతే రొమాన్స్.
నీకు కత్తెర బాబు రొమాన్స్ బీచ్ సాంగ్ నచ్చిందా? అది రొమాన్స్ కాదురా, కెమెరా ముంగల బిల్డప్ వరకే.
అవునా?
ఆ అమ్మాయికి నాకు, ఆ అమ్మాయి నాకు ఏనాడు ఫోన్ చేయదు, నేను అమ్మాయికి ఏనాడు ఫోన్ చేయను.
అవునా?
ఇప్పుడు స్వాతి నాయుడు అయినా కత్తెర బాబు అయినా ఎవరైనా ఎవరు పొట్ట కూటి కోసం కోటి విద్యలు, వాళ్ళు నాకు ఏనాడు ఫోన్ చేయరు, అసలు వాళ్ళు నాతో మాట్లాడరు, షూటింగ్ పర్పస్ వరకే.
అవునా?
జనాలు అనుకుంటా ఉంటారు, అనుకోని ఇప్పుడు వ్యవహారం వాడిది. ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు కదా, అనుకో, తప్పలేదు. మన ఆత్మసాక్షికి మనం ఏంటో తెలిస్తే చాలు.
నేనేమనుకోలా, నేనేమనుకున్నా?
నీకు రొమాన్స్ నచ్చిందేమో కత్తెర బాబుతో రొమాన్స్,
అవును.
అది రొమాన్స్ కావు పాడుకావు, ఇంత నాటకాలు కెమెరా ముంగర.
అవునా?
సర్లేమ్మా, ఉంటా మరి.
మాట్లాడచ్చు కదా.
ఇంకేం మాట్లాడాను రా ఆయన నీతో, ఏముంటుంది మాట్లాడటానికి?
నువ్వు చేస్తే బాగుంటుంది.
ఏంటి ఉన్నదన్నట్టు చెప్పురా నాయన.
తెలీదు.
ఏంది ఉన్నదన్నట్టు చెప్పు.
బాగా రొమాన్స్ చేస్తావు కదా, అది నచ్చింది.
ఇప్పుడు నేను ఏం చేయమంటావు?
ఏం చేయకు, మాట్లాడు.
నాకు అంత టైం లేదమ్మా, ఓకేనా? వీడియోలు పెట్టుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలా. తర్వాత మాట్లాడదాం, బాయ్.
మాట్లాడొచ్చు కదా,
ఏయ్ తర్వాత మాట్లాడదాం, కట్ చేయి.
తర్వాత మాట్లాడతావా?
ఊర్రీలంతా బలి.
ఓకే.